Hi, hello, namaste, welcome to our channel. Bigg Boss season 8 ఈ సీజన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇప్పటికే ప్రోమోస్ రిలీజ్ అయింది. ఈ సీజన్లో ఎంతమంది కంటెస్టెంట్స్, ఏ ఏ కంటెస్టెంట్స్ ఉండబోతున్నారు, వేణుస్వామి ఇందులో ఉండబోతున్నారా, ఇవన్నిటితో మనతో మాట్లాడడానికి మనతో పాటు హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
Bigg Boss season 8 already promos release అయింది, ప్రోమోస్ చూస్తున్నాం మనం. కంటెస్టెంట్స్ని ఎవరెవరిని తీసుకోబోతున్నారంటారు అసలు?
అంటే ఇప్పటికే సీజన్ 8 సంబంధించిన ప్రోమోస్ 2 ప్రోమోస్ వచ్చినాయి.
రెండు వచ్చినాయి సార్.
ఫస్ట్ ఏమో సత్య ఒక ఇంట్లోకి ఎంటర్ కావటం, అక్కడ అల్లావుద్దీన్ అద్భుత దీపం కనిపించడం, దాంట్లోంచి పొగ రూపంలో నాగార్జున రావటం, ఇవన్నీ మనం చూసాం.
ప్రోమోస్ చూస్తాం.
దాని కంటిన్యూషన్ లాగా ఇంకొక ప్రోమో రిలీజ్ చేశారు. అందాల భామలతో నాగార్జున డ్యాన్సులు చేయటం, చేసినప్పుడు నాకు ఏకాంతం కావాలని సత్య అనటం, ఆయనకి అలాగే నువ్వు మరి అని ప్రసాదించి ఇస్తే సరికి ఎడారిలో ఉంటాడు.
అవును,
అలా అంటే నేను ఒకసారి కమిటీ అయితే లిమిటే లేదంటూ నాగార్జున గారు చెప్పడం వల్ల దీంట్లో మజా ఎక్కువ ఉంటుంది, మసాలా ఎక్కువ ఉంటుంది అనేది నాగార్జున గారు చెప్పగానే చెప్పారు.
ఒక ప్రోమో రిలీజ్ చేశారు.
అంటే ప్రోమో చూస్తే మనకి దీంట్లో మసాలా అయితే దట్టించేస్తారని తెలుస్తుంది. అంటే 7 సీజన్లు చూసాం కాబట్టి 8వ సీజన్ అనేది బాగా రావాలనేది ఖచ్చితంగా నిర్వాహకులకు ఉంటుంది. దానికి తగ్గట్టుగానే మసాలా యాడ్ చేసుకోవడం కన్సిస్టెన్సీ మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఏంటంటే టీవీ రంగంలో ఆర్టిస్టులు కొంతమంది, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది, యూట్యూబ్ వాళ్ళు కొంతమంది, సినిమా వాళ్ళు కొంతమంది, ఇలా అనుకుని వాళ్ళు కేటగిరీ వైజ్ చేసుకుని సెలెక్ట్ చేసుకున్నారు. మరి 20 మంది దాకా కండిషన్ ఉండే అవకాశం ఉంది, కానీ ఓ 10 మంది పేర్లు మాత్రమే బయటకు వచ్చినాయి.
ఈ 10 మంది పేర్లు వచ్చినాయి అంటున్నారు. వేణుస్వామి ఉంటారంటారా?
అంటే వేణుస్వామి ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో వేణుస్వామి ఉండే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే బెజవాడ బేబక్క అనే ఆవిడ దీంట్లో ఒక కంటెస్టెంట్గా రాబోతుంది.
ఓ
మన వేణుస్వామి వీడియో చేయడం తర్వాత శోభిత ధూళిపాళ నాగచైతన్య వాళ్ళ జాతకాలు బాగాలేదు విడిపోతారని చేయడం తర్వాత అతను హిట్ లిస్టులోకి వెళ్ళిపోయాడు వేణుస్వామి ఆటోమేటిక్గా. కాబట్టి అతన్ని తిడుతూ కూడా ఈ బెజవాడ బేబక్క ఒక వీడియో చేయడం కూడా జరిగింది. ఈ పరిస్థితిలో అతను ఈ దీంట్లో ఈ కండిషన్ లిస్టులోంచి బయటికి తొలగిపోయినట్టే భావించాల్సి వస్తుంది. అతను చేతులారా చేసుకుందే కానీ అనవసరంగా కెలుక్కున్నాడని అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ వరకు చెప్పింది ఏదో చెప్పాడు, ఆ తర్వాత నేను చెప్పనన్నాడు, అక్కడ నోరు మూసుకుంటే పోయేది. ఆయన నోరు ఊరుకోదు కాబట్టి మళ్ళీ వీడియో చేశాడు, అనవసరంగా అబాస్ పాలైపోయాడు. ఇవాళ పీకల్లో కష్టాలు మునిగిపోయాడు. అలాగే కుమారి ఆంటీ కూడా వస్తుందా రాదా అనేది ఒకటి ఉంది.
అవునండి.
తర్వాత రాజ్ తరుణ్, హీరో రాజ్ తరుణ్,
రాజ్ తరుణ్, కుమారి ఆంటీ ఇలా
ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. రాజ్ తరుణ్ ఏంటంటే ఆయన లావణ్యతో ఉన్న ఆ కేసు వల్ల రాజ్ తరుణ్ కూడా ఉండే అవకాశం కనిపించట్లా.
రారండి.
కాబట్టి ఇక చూసుకుంటే మనకు వచ్చిన లిస్టులో చూసుకుంటే కొంతమంది పేర్లు చెప్తాను, ఎందుకంటే దాదాపు వీళ్ళే కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కుమారి ఆంటీని కూడా తీసుకుంటారంటారా?
కుమారి ఆంటీ పేరు కూడా వచ్చింది. మరి కుమారి ఆంటీ కూడా ఉండొచ్చు, చెప్పలేము. ఇప్పుడు 20 మంది కండిషన్స్ ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే ఏదో మసాలా ఉండాలి కాబట్టి ఎవరో ఒకళ్ళు సెలబ్రిటీగా హోదాలో ఉండిపోయి అందరి దృష్టిలో పడినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు మీరైనా వెళ్ళొచ్చు. సెలబ్రిటీ స్టేటస్ తెచ్చుకుంటే కొంతవరకు ఏది వీడియోలు చేసుకోవడం, రీల్స్ చేసుకోవడం, ఇలా చేసుకోవడం ముందు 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 కూడా ఈ కండిషన్స్ దొరకరు. ఎందుకంటే అయిపోతున్నారు కదా, కొత్త వాళ్ళని ఎత్తుకోవాలంటే మళ్ళీ సెలబ్రిటీలు కావాలి దాంట్లో. కాబట్టి ఇక ఉన్న కంటెస్టెంట్స్లో రీతు చౌదరి, సింగర్ సాకేత్, ఇంద్రనీళ్ళు, అతను కూడా సీరియల్స్ ద్వారా పేరు తెచ్చుకున్నాడు.
సీరియల్స్ బాగా చేశారు ఆయన.
అవును. తర్వాత సహర్ కృష్ణ, మిస్ ఆంధ్ర చేసిన సహర్ కృష్ణ, అంజలి పవన్ ఒకటి, అభిరామ్ వర్మ, తర్వాత Yadammaraju, Bezawada Bebakka, Jabardasth Pavitra, serial actor Nikhil, child ఆర్టిస్ట్గా చేసి అతను నిఖిల్, సీరియల్ యాక్టర్ నిఖిల్ వేరు, మరి ఇంకొక ఇద్దరు నిఖిల్స్ ఉన్నారు.
అవును.
అది సీరియల్ యాక్టర్ నిఖిల్ అని ఉన్నారు కాబట్టి అతను అయ్యున్నాడు. తర్వాత యాష్మి గౌడ, సౌమ్యారావు, అభయ్ బేతిగంటి, తేజస్వి గౌడ. అది తేజస్వి గౌడ కన్ఫర్మ్ కాలేదు, అగ్రిమెంట్ అవ్వలేదని చెప్తున్నారు.
ఇంకా
కాబట్టి అది దీంట్లో కొన్ని పేర్లు, ఒకటి రెండు పేర్లు బయటికి వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. అయితే తర్వాత సయ్యద్ రోహన్ అబు ఒకటి మోడల్, కిరాకు సీత. ఇంకా ఈ లిస్టులో నుంచి మనకి ఏంటంటే సాయి కిరణ్ పేరు లేదు దీంట్లో. టీవీ సినిమా యాక్టర్ నువ్వే కావాలో సెకండ్ హీరో చేసిన సాయి కిరణ్, అతను సీరియల్ చేస్తున్నాడు కాబట్టి అతని పేరు కూడా పరిశీలనలోకి వచ్చింది.
సాయి కిరణ్
తర్వాత కిర్రాక్ ఆర్పి ఉండొచ్చు అనేది అతను ఒకటి ఉంది. ఇలా రకరకాల పేర్లు అయితే వస్తున్నాయి. అంటే ఫస్ట్ నుంచే కాబట్టి ఈ పాటికి వాళ్ళు ఫైనలైజ్ అయిపోతారు. అఫీషియల్ లిస్ట్ అనేది కొద్దిగా టైం పడుతుంది మనకి తెలియాలంటే.
సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటారు అసలు?
సెప్టెంబర్ 1 తారీఖు నుంచి స్టార్ట్ అవబోతుంది సీజన్ 8 అనేది. అంటే ఈసారి నేను ఒకసారి కమిట్ అయితే లిమిటే లేదంటున్నాడు కాబట్టి అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, ఫన్, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, ఇట్లా రకరకాల అంశాలన్నీ నాగార్జున చెప్తూ వచ్చాడు కాబట్టి, ప్రోమోలు చెప్పాడు కాబట్టి ఆ అంశాలన్నీ దీంట్లో ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా ఉంటుందంట.
అంటే దీనికి కాంపిటేటివ్గా ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని బిగ్ బాస్ మధ్యలో ఫెయిల్ అయినాయి, కొన్ని హిట్ అయినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. ఇప్పుడు మనం జరిగిన ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ దీను అమర్దీప్ వాళ్ళ మధ్యలో శివాజీ ఉన్నది కాస్త బాగానే రక్తి కట్టింది. అంతకుముందు అట్లాగే కొన్ని డల్ అయినాయి, కొన్ని హిట్ అయినాయి. ఈసారి వాటిని దృష్టిలో పెట్టుకుని మనం ఎక్కడ డల్ అవ్వకూడదు, బజ్ రావాలి. ఇంకా ఈ బజ్ సరిపోదు. ఇప్పటికీ బిగ్ బాస్ 8కి బజ్ రాలేదు, ఆ బజ్ ఇంకా రావాల్సిన అవసరం అయితే ఉంది. ఆ రావడానికి వీళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది చూడాలి.
లోపల బిగ్ బాస్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మార్చారు అంటున్నారు.
అది అన్నపూర్ణ 7 ఎకరాల్లోనే రెగ్యులర్గా వేసే చోటే, అదే ఎప్పుడు రొటీన్లో కాకుండా కొంత మార్పులు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్లో కూడా కొంత మార్చుకుంటారు.
నిజంగా కొత్త సెట్టింగ్స్,
అంటే ఈ స్క్రిప్టెడ్
గేమ్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసాము.
చేంజ్ చేస్తారు, ఖచ్చితంగా చేంజ్ చేస్తారు. ఇప్పటికే స్క్రిప్టెడ్ లాగా బయటికి పాపులర్ వచ్చి పేరు వచ్చింది కాబట్టి స్క్రిప్టెడ్ కాదన్నట్టుగా ఉండాలి షో, న్యాచురల్గా జరుగుతున్నట్టుగా ఉండాలి తప్పితే స్క్రిప్టెడ్ షో లాగా అనిపించకూడదు. ఆ విషయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకుంటారని అనుకుంటున్నాను. మరి హోస్ట్గా నాగార్జున మళ్ళీ అంటే అతను హోస్ట్గా క్లిక్ అయ్యాడు కాబట్టి అంతకుముందు నాని కానీ లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ చేసినా వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి చూడాలి.
మళ్ళీ ఎన్టీఆర్ మళ్ళీ హోస్ట్గా నాగార్జున గారే చేస్తున్నారు.
నాగార్జున గారు చేస్తున్నారు. మరి ఇది 100 రోజుల పాటు ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి మరి దీనికి పోటీగా బాలయ్య అది అన్స్టాపబుల్ కూడా ఇది రాబోతుంది. ఒక నెల రోజులు అటు ఇటుగా గ్యాప్తో అది రాబోతుంది. కాకపోతే ఈ మసాలా అనేది మనకి మరి నువ్వా నేనా అన్నట్టుగా వెళ్తాయి. రెండు షోలు ఉన్నప్పుడు బిగ్ బాస్ 8కి మంచి పేరు ఉంది. ఇప్పుడు బాలయ్య బాబు షో అంటే అది మూడో ఎపిసోడ్, మూడో సీజన్ కానీ చెప్పాల్సి వస్తుంది. అదమ్మా.
ఓకే, చాలా thanks.